హలో అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఈరోజు వీడియోలో waste బాటిల్స్తో అయితే వెరైటీ different crafts అయితే మీ ముందుకు తీసుకొచ్చాను. సో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. కొత్త ideas అనమాట. ఇంతవరకు ఎవరు కూడా చూపెట్టని ideas నేనైతే ఈరోజు మీకు చూపెట్టబోతున్నాను. సో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. ఇలాంటి సోడా బాటిల్స్ను ఉపయోగించి ఈరోజు అయితే నేను మీకు క్రాఫ్ట్ చేసి చూపెడతాను. సో ఈ బాటిల్స్ అయితే మన ఇండ్లలో, అందరి ఇండ్లలో రెగ్యులర్గా ఉంటూనే ఉంటాయి కదా. సో వీటితో మళ్ళీ మనం రీయూజెస్ చేసుకోవచ్చు. ఇక్కడ ఈ బాటిల్స్తో అయితే నేను మన ఛానల్లో చాలా చాలా crafts అయితే చేశాను. సో ఎవరైనా ఇలాంటి crafts మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి ఛానల్లో చెక్ చేయండి. రీయూజెస్ వీడియోస్ waste బాటిల్తో చాలా క్రాఫ్ట్ ideas పెట్టాను. ఈ bottle అనేది కింద పార్ట్ కొంచెం మంచిగా స్ట్రాంగ్గా ఉంటుంది కాబట్టి వీటిని చాలా రకాలుగా మనం యూజ్ చేసేసుకోవచ్చు అనమాట. ఈరోజు నేనైతే ఇక్కడ ఈ రెండు బాటిల్స్తో ఫస్ట్ వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఫస్ట్ క్రాఫ్ట్ అనమాట. సో ఇక్కడ చూపిస్తున్నట్టుగా ఈ ప్లేస్లో కట్ చేసుకోవాలన్నమాట. ఇంత సైజులో మనము ఈ డిజైన్ ఉంటుంది కదా, డిజైన్ కాడికి కట్ చేసుకోవాలి. చాక్ని హీట్ చేసి కట్ చేసుకోవడం వల్ల ఎడ్జెస్ అనేవి స్మూత్గా ఉంటాయన్నమాట. ఇంకా ఈ బాటిల్ని కూడా మనము ఈరోజు యూజ్ చేస్తున్నాము. సో ఇక్కడ చూపిస్తున్నట్టుగా లేబుల్ అంతా తీసేసి ఈ బాటిల్ని కట్ చేసేసుకోవాలన్నమాట. లేబుల్ ఉండడం వల్ల ఏంటంటే కొంచెం అవి plastic bottle, cool drink bottle అని తెలుస్తూ ఉంటుంది కాబట్టి. సో ఇలాగా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇక్కడ పైన పార్ట్ని కట్ చేసేసుకోవాలన్నమాట. ఇది కూడా షార్ప్గా లేకుండా చాక్ని కొంచెం హీట్ చేసి పైన ఇలా స్మూత్గా చేసుకున్నామంటే మనకి యూజ్ చేసుకోవడానికి చాలా కన్వీనియంట్గా ఉంటుంది అనమాట. ఇలా ఒక దాంట్లో ఒక్కొక్కటి జాయింట్ అయ్యేలాగా అదొక bottle ఇదొక bottle తీసుకున్నాను. సో రెండు సేమ్ బాటిల్స్ అయితే కొంచెం కష్టంగా ఉంటుంది కాబట్టి కొంచెం డిఫరెంట్గా ఉండాలని థమ్స్అప్ bottle ఒకటి, సోడా bottle ఒకటి తీసుకున్నాను. మీ దగ్గర అవైలబుల్ ఉంటే ఇలా గ్లిటర్ పేపర్ ఏదైనా వేసుకోండి, లేదంటే కలర్ పేపర్ వేసుకున్నా బాగుంటుంది. లేదంటే ఇవేవి లేవు అనుకుంటే మంచిగా కలర్ఫుల్గా ఉండే ఏదైనా కాటన్ క్లాత్ తీసుకొని మీరు అంటించేసుకున్నా కూడా నీట్గా ఉంటుంది. ఇది అంటించుకోవడం ఎందుకు అంటే రెండింటిని ఒక దాంట్లో ఒక్కొక్కటి పెట్టేస్తున్నాం కదా, సో ఆ ప్లేస్ అనేది ఇవి మనకు కనపడకుండా అనమాట. ఒక దాంట్లో ఒక్కొక్కటి పెట్టాము అనేది అలా బయటికి కనపడకుండా ఉండడం కోసము ఇది వేస్తున్నాను, అంతకు తప్పించి ఇంకేం లేదు. ఇది చూడడానికి కూడా కొంచెం నీట్గా ఒక డిజైనర్ పీస్ లాగా ఉంటుంది కాబట్టి ఇలాగా ఏదైనా మీ దగ్గర అవైలబుల్ ఉండేది కలర్ పేపర్ అయినా, గ్లిటర్ పేపర్ అయినా, క్లాత్ అయినా వేసుకున్నా కూడా మంచిగా నీట్గా అంటించేసుకున్నారంటే చాలా బాగా ఉంటుంది అనమాట. కాటన్ క్లాత్ మనం నైటీలో అవి ఉంటాయి కదా, సో అవైనా వేసుకోవచ్చు. సో ఇక్కడైతే నేను గ్లిటర్ షీట్ అవైలబుల్ ఉందనేసి ఇది వేస్తున్నాను. ఇప్పుడు ఏంటంటే ఒక దాంట్లో ఒక్కొక్కటి పెట్టినప్పుడు ఆ ప్లేస్ అనేది అక్కడ నీట్గా కనబడుతుంది అనమాట. దీంట్లో రెండింటిని జాయింట్ చేసిన ఆ ప్లేస్ అనేది జాయింట్ కనపడకుండా ఉంటుంది. సో దానికోసము ఇంకా ఇది దేనికోసం అంటే ఈ మధ్యకాలంలో చాలా వైరల్ అవుతూ ఉంది మళ్ళీ కూడా ఏంటంటే టూత్ బ్రష్లు పెట్టుకునే ఆర్గనైజరు. సో అదే ఏంటంటే మనం ఎక్కడికైనా ఈజీగా క్యారీ చేయొచ్చు అనేసి, లేకపోతే ఇవి మంచిగా స్టోర్ చేసుకోవచ్చు అనేసి వాళ్ళైతే చూపిస్తూ ఉన్నారు. సో దాన్ని చూసి నాకు ఒక ఐడియా వచ్చేసింది, మనం ఇంట్లోనే దీన్ని ప్రిపేర్ చేసుకుంటే సరిపోతుంది కదా, అది ఆన్లైన్లో కొనాల్సిన పని ఏముంది అనేసి. సో దాన్ని అయితే నేను వెంటనే ఫాలో అయ్యాను. చూడండి ఇక్కడ ఇలా కిందికి అంటున్నా కూడా ఊడిపోవడం లేదు చూడండి. నేను ఇక్కడ పేస్టే కాకుండా ఫేస్ వాష్ కూడా పెట్టాను, అది చాలా వెయిట్ ఉంది, అయినా కూడా ఊడిపోవడం లేదు, చాలా స్ట్రాంగ్గా ఉందన్నమాట. సో ఒకసారి ఇలా మీకు కావాలంటే ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇదే బాటిల్ని కింద పార్ట్ని కట్ చేస్తున్నాను అనమాట. ఇక్కడ రెండు డిజైన్స్ ఉన్నాయి కదా, హోల్స్ లాంటివి. సో ఆ రెండు లైన్స్ వదిలేసి మూడో లైన్ దగ్గర కట్ చేస్తున్నాను. మీకు సైజ్ చెప్పడం కోసం చెప్తున్నాను. సో ఇక్కడ చూడండి, ఈ కట్ చేసే టైంలో నీట్గా కట్ చేసేసుకోవాలి, ఎగ్గులు తగ్గులుగా ఉండకూడదు. ఒకవేళ ఉన్నాయి అని అనిపిస్తే కనుక ఇలా చాక్ని హీట్ చేసి పైన ఇలా ప్రెస్ చేస్తూ అనండి, ఎక్కడైతే ఎక్కువ ఉందో అదంతా కూడా కొంచెము ఇట్లా మెల్ట్ అయినట్టు అయ్యి మళ్ళీ ఈక్వల్ సైజ్కి వస్తుంది అనమాట. మీకు అవైలబుల్ ఉంటే ఇలా లేస్ వేసేసుకోండి, లేదు అంటే కనుక స్కిప్ చేసేయండి. లేదంటే చిన్న కాటన్ పీస్ కట్ చేసి కూడా మీరు అంటించేసుకోవచ్చు. ఏంటంటే ఇది అంటించడం వల్ల కొంచెం చూడడానికి లుక్ బాగుంటుందనేసి. ఆల్రెడీ నా దగ్గర ఇక్కడ వైట్ లేస్తో అంటించినవి ఉన్నాయన్నమాట రెడీగా. సో నేను ఇంకా ఆ లేస్ని అంటించలేదు, ఇక్కడ వైట్ లేస్తో అంటించినవి ఉండేటివే నేను ఇప్పుడు రీయూజ్ చేసి చూపిస్తాను చూడండి. ఇలా మూడు తీసుకున్నాను. ఈ మూడింటిని కూడా కార్డ్బోర్డ్ మీద పెట్టడం కోసము దాన్ని అయితే నేను ఇక్కడ షేప్ గీస్తున్నాను అనమాట. ఇక్కడ చూడండి, ఈ షేప్ రావాలన్నమాట. ఇలా రౌండ్గా మూడింటిని కూడా జస్ట్ అవి స్టాండ్ అవ్వడం కోసము, వాటికి స్టాండ్ లాగా అన్నమాట. ఇది వీరు మూడు కూడా జాయింట్గా ఉండడం కోసము ఇలాగా సీజర్తో అయితే నేను రౌండ్గా వచ్చేలాగా వాటి షేప్కి కరెక్ట్గా కట్ చేసుకుంటున్నాను. సో కార్డ్బోర్డ్ అయితే కొంచెం గట్టిగా ఉంటుంది కదా, దీన్ని అయితే గ్లూ వేసేసి అంటించుకోవాలి. చూడండి, ఇలాగా అంటించుకున్న తర్వాత కావాలంటే మీరు దీనికి పెయింట్ చేసుకోవచ్చు, మంచిగా ఏదైనా డిజైన్ కూడా వేసేసుకోవచ్చు. దీన్ని అయితే నేను క్రాఫ్ట్ ఐటమ్స్ అన్ని పెట్టడానికి యూజ్ చేస్తున్నాను. మీరు కావాలంటే పెన్స్ కానీ, పిల్లలవి పెన్సిల్స్, కలర్ పెన్సిల్స్ ఇలా చాలా ఉంటాయి కదా, షార్ప్నర్స్, ఎరేజర్స్, ఇవన్నీ కూడా మీరు దీంట్లో వేసేసి వాళ్ళ టేబుల్ మీద పెట్టేశారంటే వాళ్ళకి అందుబాటులో ఉంటాయి. హోంవర్క్ రాసుకునేటప్పుడు చాలా ఈజీగా ఉంటాయి అన్నమాట. ఇంకా రిమోట్లు కానీ ఇలాంటివి కూడా పెట్టేసుకొని టీవీ దగ్గర పెట్టేసుకోవచ్చు. ఇక్కడ మీకు చిన్న చిన్న ఐటమ్స్ ఏవైనా మంచిగా ఇలా పెట్టుకోవాలన్నప్పుడు ఇది ఒక డిజైనర్ ఆర్గనైజర్ లాగా కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ చూడండి, ఇంకా నెక్స్ట్ అలాంటిది ఒక చిన్న పార్ట్ని తీసుకున్నాను. ఇంకొక బాటిల్ది పైన ఉంటుంది కదా, అంటే మీరు అదే bottle అయినా యూజ్ చేయొచ్చు. ఇక్కడ నేను రెండు కట్ చేశాను కాబట్టి ఆ రెండింటిని చూపిద్దామనేసి చూపిస్తున్నాను. ఇక్కడ బాటిల్ది కింద పార్ట్ అలాగే పైన పార్ట్ అనమాట. ఇవి రెండు, ఈ రెండింటిని ఇలాగ పెట్టేసుకొని గ్లూ ఉంటే గ్లూ కానీ ఫెవి బాండ్, అనా బాండ్ వస్తాయి కదా, సో ఇవైనా కూడా వేసేసుకోవచ్చు. ఇక్కడ నేను గ్లూ గన్ కొంచెం పాడైందనేసి నేను గ్లూ స్టిక్ని వేశాను. సో అది కొంచెం ఎక్కువగా కనిపిస్తుంది అనమాట, కొద్దిగా ఎక్కువగా పడింది అది. సో మీరు ఇక మంచిగా నీట్గా వేసేసుకోండి. ఇక్కడ చూడండి, ఈ మిడిల్లో మనకి జాయింట్ అనేది కనపడకుండా ఉండడం కోసం నేనైతే దీన్ని లేస్ని వేద్దాం అనుకుంటున్నాను. సో మొత్తానికైతే bottle అయితే చాలా మంచిగా స్ట్రాంగ్గా అతుక్కునేసింది, బాగుంది కూడా. ఇక్కడ లేస్ వేసాక చూడండి దీని లుక్ ఎలా ఉందో, మంచిగా ఒక కంటైనర్ లాగా రెడీ అయిపోయింది అనమాట మనకి. దీంట్లో మనం ఏం పోసి పెట్టుకున్నా కూడా మంచిగా నీట్గా బయటికి కనపడతా ఉంటాయి, చూసేదానికి డిఫరెంట్గా ఉంటాయి.
ఈ షేప్ అనేది డిఫరెంట్గా ఉంది కదా, ఇవి కూడా మనకి ఆన్లైన్లో అవైలబుల్ ఉంటా ఉంటాయి కదా. సో వాటిని కొనకుండా మనం ఇలా ఇంట్లో ఉన్న బాటిల్స్తోనే ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు అనమాట. ఇక్కడ చూడండి, ఇవి 4 బాటిల్స్ సేమ్ ఈక్వల్ సైజులో రెడీ చేశాను. ఇక్కడ ఇవి చూడడానికైతే చాలా అందంగా కనిపిస్తుంది. మనం ఏదైనా పోస్ట్ పెట్టుకొని షెల్ఫ్లో పెట్టుకున్నా ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా చాలా ఈజీగా ఆర్గనైజ్ చేసేసుకోవచ్చు. మనము పప్పులు లాంటివి పోసుకుంటాం కదా, అన్నీ కూడా మనకి కనపడతా ఉంటాయి అన్నమాట. చూడండి, ఇలాగా ఒక ఐడియా కోసం నేను అన్ని పోస్ట్ మీకు చూపెడుతున్నాను. ఇలాగ కూడా ఉంచేసుకోవచ్చు. లేదు అంటే కనుక ఈరోజు మెయిన్ క్రాఫ్ట్ అనమాట ఇది. సో ఇలాంటి 2 plastic మూతలు ఉన్నాయి నా దగ్గర. వీటిని అయితే చాలా కాలం నుండి అలాగే పక్కకు పెట్టేస్తున్నాను, వీటి వల్ల యూజ్ ఏం లేదు. సో దీన్ని అయితే ఈరోజు మంచిగా ఒక డిఫరెంట్ ఐటమ్, మనం ఆన్లైన్లో కొనే ఐటమ్నే మనం ఇంట్లో చేసుకోవచ్చు అనే ఐడియా మీకు చూపిద్దామనేసి ఈరోజు అయితే ఇవి క్రాఫ్ట్ చేస్తున్నాను. సో ఈ 4 బాటిల్స్ని కూడా ఇలాగా మార్క్ చేసుకున్నాను వాటి సైజెస్. మీరు 4 కాదు, ఇంకా ఈ ప్లేసెస్లో ఇంకో 4 కూడా మీరు హోల్స్ చేసేసుకోవచ్చు అనమాట. మొత్తం 8 బాటిల్స్ పెట్టేసుకోవచ్చు మనం ఒక మూతకి. ఇప్పుడు నేను తీసుకున్న ఈ మూతకి 8 బాటిల్స్ మనం ఆర్గనైజ్ చేసుకోవచ్చు అనమాట. చూడండి, ఇలాగా 4 పెట్టుకున్నాను కదా, మిడిల్లో మాత్రం ఈ బాటిల్ని యూజ్ చేస్తున్నాను. మిడిల్లో బాటిల్లో మాత్రం మనం ఎటువంటివి పోసుకోవడానికి వీలుండదనమాట. ఇలా కింద ఉండే ఒక plastic మూతకి దీన్ని అంటించేసాను అనమాట. దీన్ని కింద పెట్టేస్తాను. ఈ వైట్ మూతని మీద ఈ బాటిల్ని స్టిక్ చేసేసాను ఆల్రెడీ. దీన్ని ఇలాగా ఇది మిడిల్లో పెట్టడానికి అనమాట. మిడిల్లో ఉండే బాటిల్లో మీరు రైస్ కానీ వాటర్ కానీ పోసి పెట్టేసుకోండి. అది ఇంకా మనం ఓపెన్ చెయ్యము, జస్ట్ ఏంటంటే దీనికి సపోర్ట్ అనమాట. అది బ్యాలెన్సింగ్గా ఉండడం కోసం సపోర్టివ్ అనమాట ఆ bottle. సో కింద మనకి ఫ్లాట్గా ఉంది కాబట్టి అటు ఇటు పడకుండా అది బాగా కన్వీనియంట్గా ఉంటుందన్నమాట. ఆ bottle కూడా వెయిట్తో ఉండడం వల్ల ఇవి పక్కన పెట్టిన బాటిల్స్ అనేవి సైడ్లో ఇట్లా బ్యాలెన్స్ తప్పడము అలాంటివి అసలు జరగకుండా మనకి కంఫర్ట్గా ఉండడం కోసం ఇలా చేశానన్నమాట. మొత్తానికి స్టాండ్ అయితే ఇలా రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ బాటిల్స్ ఉన్నాయి కదా, ఈ బాటిల్స్లో మనము ఏమేం పెట్టుకోవాలనుకుంటాం అంటే పప్పులు పోసుకోవాలనుకున్నా, లేదంటే పొడులు పోసుకోవచ్చు, జీలకర్ర, ఆవాలు ఇలాంటివి మసాలా దినుసులు పోసి పెట్టుకోవచ్చు. ఇది కూడా మనకు ఆన్లైన్లో అవైలబుల్ ఉంటాయి కదా. సో ఇలాంటివి మనము ఇంట్లో ఉండే ఈ వేస్ట్గా పడేసే ఐటమ్స్తో రీయూజ్ చేసేసుకోవచ్చు అనమాట. అవైతే కాస్ట్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి సో అవి చిన్న సైజులో కూడా ఉంటాయి. మనం ఏదన్నా మసాలా పొడులు అవి పోసుకోవాలన్నా కొంచెం కొంచెంగానే పడతాయి. ఇవైతే కొంచెం ఎక్కువ క్వాంటిటీ పడతాయి అన్నమాట మనకి. ఇలా పోసుకున్న తర్వాత అన్నీ కూడా కింద నుంచి బాటిల్ని పైకి పెట్టేసి పైన మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఏమవుద్దంటే దానికి మనకి ఆ పైన పట్టుకుంటుంది అనమాట. అన్నీ కూడా ఇలా పోసి పెట్టాను చూడండి, కందిపప్పు, ఉప్పు, కారము, మినప్పప్పు ఇలాగ పోసి పెట్టాను. సో మీకు డిఫరెంట్ డిఫరెంట్గా ఏవి కావాలంటే అవి, లేదు జీలకర్ర, ఆవాలు, మెంతులు ఇలాంటివి ఉంటాయి కదా, అవైనా కూడా పోసి పెట్టుకోవచ్చు. ఏవి కావాలంటే అవి పోసుకోవచ్చు, ఎన్ని కావాలంటే అన్ని పోసుకోవచ్చు. నేను ఏంటంటే ఒక ఐడియా కోసం మీకు ఇక్కడ చూపిస్తున్నాను.
సో మనకి ఇలాంటి వాటిలలో పోసి పెట్టుకొని ఇలా స్టోర్ చేసుకున్నప్పుడు అందుబాటులో మన కిచెన్ కౌంటర్ మీదనే పెట్టేసుకోవచ్చు, నీట్గా ఉంటాయి. ఇంకోటి మనకి అందుబాటులో ఉంటాయి తీసుకోవడానికి కూడా. సో ఇక్కడ ఇవి అయితే ఇలాగా పోసి పెట్టుకొని నేనైతే అన్నీ కూడా దానికి పెట్టేసాను చూడండి. 4 బాటిల్స్ పెట్టాను. మీరు కావాలంటే 8 కూడా పెట్టుకోవచ్చు, ఇంకా గ్యాప్ ఉంది కదా. సో దగ్గర దగ్గరగా అవుతాయి ఎందుకనేసి నేనైతే ఇక్కడ 4 పెట్టేశాను. లేదు ఇంకొంచెం దగ్గర దగ్గరగా అంటే ఇంకో 2 పెట్టుకున్నా కూడా మీకు బాగా ఫ్రీగానే ఉంటాయన్నమాట. ఇక్కడ చూడండి, అక్కడ మా మిడిల్లో bottle పెట్టాను కదా, ఆ బాటిల్లో నుంచి ఇది రౌండ్గా తిరుగుతుంది చూడండి. మనకి అవి కూడా ఆన్లైన్లో అమ్మేవి కూడా ఇలా తిరగడము ఇలా కన్వీనియంట్గా ఉంటాయనే కదా వాళ్ళు చూపించేది. సో మనకి ఇంట్లో రెడీ చేసుకున్నది ఇది కూడా అంతే కన్వీనియంట్గా ఉంటుంది, అంతే అందంగా ఉంది. సో వేస్ట్గా పడేసే వీటితో మళ్ళీ మనం రీయూజ్ చేసుకోవడం వల్ల రూపాయి ఖర్చు లేకుండా చక్కగా మంచి ఆర్గనైజర్ రెడీ అయిపోయింది కదా. సో ఇదనమాట. ఇంకా మనము ఇంట్లోనే ఇలాగా ప్రిపేర్ చేసుకోవచ్చు అన్ని ఐటమ్స్ కూడా, ఏవి కావాలంటే అవి పోసుకోవచ్చు. ఇంకా మనం పైన ఇంకొక బాటిల్ని ఇక్కడ స్టిక్ చేసేసి ఇంకో ప్లేట్ పెట్టేసుకొని ఇంకో పైన కూడా ఇంకొకటిగా ఆర్గనైజ్ చేసేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ వచ్చేసి అవి కట్ చేసాం కదా బాటిల్స్, ఆ మిడిల్ పార్ట్ ఉంటుంది కదా, ఈ మిడిల్ పార్ట్ని కూడా మనం యూజ్ చేసేసుకోవచ్చు. ఇది కూడా వేస్ట్ చేసుకోవాల్సిన అవసరం లేదు. సో ఈ మిడిల్ పార్ట్ని ఇక్కడ నేను అయితే 3 తీసుకుంటున్నాను. సో వీటిలలో ఏంటంటే మనం మామూలుగా ఆర్గనైజ్ చేసుకునేవి కొన్ని చూపిస్తాను. ఇలాంటి plastic డబ్బా ఇదైతే స్వీట్స్కి వచ్చింది. సో దీన్నైతే నేను చాలా రోజుల నుంచి వాడడం లేదనమాట, అందుకోసం దాంట్లో పెట్టేశాను. ఇవి 3 కూడా కరెక్ట్గా సరిపోయాయి దాంట్లో. సో ఇక్కడ అది గిన్నె పెట్టడానికి కోసం ఆ plastic డబ్బాని ఇలాగా కింద పెడితే తిరగడం లేదు చూడండి, జరుగుతుంది. అంటే plastic డబ్బా మూత ఇది. సో దాంట్లో నేనేం పోసానంటే ముత్యాలు పూసలు ఉంటాయి కదా మన ఇళ్ళలో, ఏవైనా పాడైపోయిన చీరలవో కుచ్చులవో అయ్యో ఇవి ఉంటాయి కదా, సో అలాంటి ముత్యాలు పోసానన్నమాట. అప్పుడు ఏమవుతుందంటే అది ఇట్లా రౌండ్గా తిరుగుతుందన్నమాట, దాని మీద ముత్యాల మీద ఇది తిరుగుతుందనేది. సో నెక్స్ట్ బియ్యం పోసి చాకులు పెట్టాను. చాకులు మామూలుగా స్పూన్లతో పాటు పెడితే అది షార్ప్నెస్ తగ్గుతుంది అనమాట. ఇలా బియ్యంలో పోసి ఆర్గనైజ్ చేసుకోవడం వల్ల చాకులు, సీజర్లు ఇలాంటివి షార్ప్నెస్ తగ్గకుండా ఉంటాయి, చక్కగా ఉంటాయి. ఇంకా మనకి పీలర్లు, లైటరు ఇలాంటివన్నీ కూడా ఇది ఆర్గనైజ్ చేసుకొని మనం కౌంటర్ టాప్ పైన పెట్టుకున్నామంటే ఇది చూడండి రౌండ్గా తిరుగుతుంది కదా. సో మనకి ఏది కావాలంటే అది ఈజీగా తీసుకోవచ్చు, మనకి ఇక కొంచెం స్పేస్ సేవింగ్ కూడా అవుతుంది అనమాట. ఫ్రెండ్స్ మరి చూసారు కదా, వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే ఏ టిప్ బాగా నచ్చింది అనేది కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.